ఈపురుపాలెంలో మహిళపై జరిగిన అత్యాచారం, హత్యపై స్పందించి రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత సంఘటనా స్థలానికి చేరుకుని వెంటనే నిందితులను అరెస్ట్ చేయాలని జారీ చేసిన సందర్భంలో చీరాల పోలీసులు 48 గంటల వ్యవధిలోనే నిందితులను అరెస్టు చేయడం పట్ల తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు రావుల పద్మజ హర్షం వ్యక్తం చేశారు. బాధితురాలి కుటుంబానికి 10 లక్షల రూపాయలు అందించి వారి కుటుంబానికి అండగా నిలిచిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం మహిళలకు అండగా నిలుస్తుందన్నారు. టీడీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ కార్యదర్శి బీరం అరుణ, పసుపులేటి సునీత, నిడమానూరు పావని, అనంతమ్మ పాల్గొన్నారు.
సార్, గట్టిగా న్యాయం చేయండి సార్. చాలా పూర్.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. శుక్రవారం రోజున ఉదయం తెల్లవారుజామున 5 గంటలకి బాపట్ల జిల్లా చీరాల ఈపురుపాలెం మండలంలో ఈపురుపాలెం దగ్గర ఒక మహిళ బహిర్భూమికి వెళ్తే ఇద్దరు దుండగులు మద్యం సేవించి ఆమె పైన అత్యాచారం చేసి హతమార్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంగా వెంటనే స్పందించి ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ అనిత గారిని వెళ్ళి పరిశీలించాల్సిందిగా, హత్యకు సంబంధించిన విషయాల్ని, ఆ కేసుకు సంబంధించిన విషయాలు పరిశీలించాలిగా ఆదేశిస్తే హోమ్ మినిస్టర్ అనిత గారు వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళకి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెక్కును అందించి 48 గంటల్లోగా నిందితుల్ని పట్టుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. అయితే 36 గంటలు కూడా అవ్వకముందే ఆ నిందితుల్ని పట్టుకున్నారు. ఎవరైతే దేవరకొండ విజయ్, తర్వాత కారంకి మహేష్ అనే వాళ్ళిద్దరూ హత్య చేశారు. వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిన అటువంటి దేవరకొండ శ్రీకాంత్ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. అదే గత మనం చూసినట్టయితే, గత ప్రభుత్వంలో చూసినట్టయితే ఏపీ అంటే అత్యాచార ప్రదేశ్ లాగా ఎన్నో అత్యాచారాలు గతంలో కూడా జరిగినాయి. కానీ ఇంత ఫాస్ట్గా స్పందించినటువంటి వాళ్ళు లేరు. గతంలో కూడా ఇద్దరు మహిళలు హోమ్ మినిస్టర్లుగా చేశారు, సుచరిత గారు, వనిత గారు. కానీ వాళ్ళెవరు కూడా ఎటువంటి సంఘటనలో ఇంత ఫాస్ట్గా స్పందించి ఇలా సత్వర న్యాయాన్ని చేకూర్చలేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి బాధిత మహిళకి ఎవరైతే 10 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు, వెంటనే కేసును ఛేదించినటువంటి పోలీసులకి, హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారికి మహిళా లోకం తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
తెలుగుదేశం పార్టీ మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. ఈరోజు దానికి నిదర్శనం చీరాల సంఘటనే. ఈరోజు చీరాల్లో ఆ మహిళపై ఎలాంటి హత్య అయితే జరిగిందో, జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ గారికి ఆదేశం జారీ చేయగానే హోమ్ మినిస్టర్ అనిత గారు గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉండి కూడా మహిళల పట్ల ఎలాంటి అరాచకాలు జరిగినా కూడా మహిళల పట్ల నిల్చొని సమయం సందర్భం లేకుండా తను మహిళల పట్ల పోరాడిన విషయం కూడా మనందరం చూసాము. అలాగే ఈరోజు ఒక మహిళా హోమ్ మినిస్టర్గా ఉండి కూడా ఇలా ఈ మహిళకి అన్యాయం జరిగింది అని చెప్పి తను కూడా వెంటనే వారి ఇంటికి వెళ్ళి ఆ మహిళ కుటుంబానికి 10 లక్షలు గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళకు ఒక భరోసా అనేది కల్పించి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పి వచ్చి వెంటనే కూడా ఆ మహిళలు ఎవరైతే ఆ మహిళకి ఇబ్బంది జరిగిందో తనకి జరిగినటువంటి ఇబ్బంది గురించి మొత్తం ఎంక్వైరీ పెట్టి విత్ ఇన్ అవర్స్లోనే, డేస్ కూడా గడవక ముందలే ఆ కేసుని ఛేదించడం అనేది మనందరం కూడా చూసాము. కాబట్టి ఎప్పుడూ కూడా మహిళల పట్ల పోరాడే పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఇలా హోమ్ మినిస్టర్లు మహిళలుగా ఉంటే మహిళలకు ఇట్లాంటి ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పడానికి కూడా ఇంతకు మించి నిదర్శనం లేదు.
చెప్పిన పని వెంటనే చేయటం అనేది మహిళగా ఆమె మొదటి నుంచి అలవాటే. రాష్ట్ర అధ్యక్షురాలుగా కూడా మహిళలకు ఎంతో సేవ చేశారు. అదే దృష్టిలో పెట్టుకొని హోమ్ మినిస్టర్గా పదవి ఇచ్చడం, ఆ పదవికి న్యాయం చేయడం అనేది అనితా గారికే సాధ్యమవుతుంది, వంగలపూడి అనితా గారికి సాధ్యమవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏమైందంటే గత ప్రభుత్వంలో దిశ చట్టాలు, ఆ చట్టాలు ఈ చట్టాలు తెచ్చారు, ఏ చట్టానికి న్యాయం చేయలేదు. ఇద్దరు హోమ్ మినిస్టర్గా మహిళలు చేశారు, వాళ్ళు న్యాయం చేయలేదు. కాబట్టి అనితా గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలా మహిళల జోలికి వచ్చి అత్యాచారం, హత్యలు చేయాలంటేనే భయపడే విధంగా అనితా గారు అన్ని చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తెలుగు మహిళలందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.